హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది, అలాగే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే హాట్ బాక్స్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. మనం టిఫిన్ చేసినప్పుడు చపాతీలు, ఇడ్లీలు, అలాగే ఉప్మా చేసినా ఏది చేసినా హాట్ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాం. ఎందుకంటే ఉదయం మార్నింగ్ పిల్లలకి చేసినప్పుడే ఇంకా అందరికీ అయ్యేటట్టు చేసేసి ఇంకా హాట్ బాక్స్లో పెట్టేస్తాం కదా. అది కొన్ని రోజులకి ఒక వన్ వీక్ తర్వాత స్మెల్ వస్తూ ఉంటుంది. అది మనం ఎంత నీట్గా కడిగినా పోదు. అలాంటప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా చేసి దాంట్లో బా వేసేసి బాగా వేడిగా ఉండే నీళ్ళు వేసేసి ఆ నీళ్ళని కొద్దిగా చల్లారేంత వరకు హాట్ బాక్స్లో ఒక గంట కానీ రెండు గంటలు కానీ వదిలేసేయండి. తర్వాత ఆ పేపర్ తోటి ఇలా నీట్గా రుద్దేసేసి తర్వాత ఆ వాటర్ని చల్లేసేయండి. ఇంకా నార్మల్ వాటర్తో కడిగి పెట్టేసుకున్నామంటే అసలు మనకి బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. హాట్ బాక్స్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు, నీట్గా ఉంటుంది, ఏది పెట్టుకున్నా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పువ్వుల్ని తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనకు పండుగలకు కానీ ఫంక్షన్లకు కానీ అలాగే మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా అయితే చెయ్యండి, మనకి ట్వంటీ డేస్ వరకు కూడా కొన్నవి ఎలా ఉన్నాయో కొన్నప్పుడు అలానే ఉంటాయన్నమాట. ఏం లేదండి, ఒకటి ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా సరే తీసుకోండి, దాంట్లో ఒక టిష్యూ పేపర్ని వేసేసి ఈ కనకాంబరాలను అయితే పెట్టేసుకోండి. కనకాంబరాలు నార్మల్ మల్లె పువ్వుల కంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి కదా. ఇంకా ఫ్రెష్గా ఉండడానికి ఇలా ఒక టిష్యూ పేపర్లో పెట్టేసి తర్వాత పైన కూడా ఆ పేపర్ని క్లోజ్ చేసేసి ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ట్వంటీ డేస్ అయినా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే రోజు సింకునైతే కడుగుతూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే సింకులో నుంచి కూడా బొద్దింకలు కూడా వస్తూ ఉంటుంది. బొద్దింకలు నైట్ టైంలో ఎక్కువగా ఆ హోల్స్లో నుంచి బయటికి వస్తూ ఉంటాయి, మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, సింక్ అనేది స్మెల్ రాదు. అలాగే ఆ హోల్స్లో నుంచి బొద్దింకలు కానీ ఇంకా ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఏం లేదండి, ఇలా కొద్దిగా సాల్ట్ని అయితే తీసుకోండి. సాల్ట్ని ఈ విధంగా కొద్దిగా ఇలా వాటర్లో కలిపేసి చల్లేసేయండి. లేదంటే ఆ సాల్ట్ని కొద్దిగా ఇలా సింక్ దగ్గర హోల్ ఉంటుంది కదా, దాంట్లో పె చల్లేసేయండి కొద్దిగా. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసేసేయండి. పసుపు, సాల్ట్ను లేదంటే కల్లుప్పును కానీ వేసేసి తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని పిండేసేసి ఒక పది పదహైదు నిమిషాలు అలానే వదిలేసేయండి. పగులైతే నైట్ అయితే ఇలానే పెట్టేసేయండి మార్నింగ్ వరకు. ఇలా చేయడం వల్ల ఇంకా ఆ స్మెల్ అనేది అస్సలు రాదనమాట.
పగులైతే కనుక ఈ విధంగా మనము పసుపు కొద్దిగా సాల్ట్ని వేసేసి నిమ్మరసం పిండేసి వేడి వేడి నీళ్ళు పోసి వదిలేసేయండి. కడగకుండా కొద్దిసేపు. ఇంకా ఆ నీచు వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ పోయి అలాగే బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే నిమ్మకాయలని అయితే తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయల్ని మనము ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. అలాగే చూడండి, నేనైతే ఇప్పుడైతే ఒక నిమ్మకాయనైతే తీసుకున్నాను అనమాట. నిమ్మకాయని మనం ఫ్రెష్గా ఉండడానికి ఇలా కవర్లో కట్టేసి పెట్టినా, లేదంటే ఒక డబ్బాలో వాటర్ పోసి నిమ్మకాయలు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా నిమ్మకాయనైతే ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసేసి దానిపైన కొద్దిగా కాఫీ పొడిని అయితే వేసాను. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసాను అనమాట. ఇలా పసుపు కాఫీ పొడి వేసేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేయండి. ఇది కొద్దిసేపటికి ఆ పసుపు అనేది మనకి దాంట్లో మెల్ట్ అయిపోతుంది అనమాట నిమ్మరసంలో. కొద్దిసేపటికి మనము ఇలా పసుపు అలాగే కాఫీ పొడి వేసేసి తర్వాత కొద్దిగా పేస్ట్ను వేసేసి దీన్ని కనుక మన హ్యాండ్స్కి కానీ అలాగే మనకి చంకల్లో కూడా చాలామందికి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా సమ్మర్ అయిపోయి సమ్మర్ వచ్చేసిందంటే ఇంకా విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. చాలామంది పక్కన నిలబడడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, అంత స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇలా మనకి పసుపు అలాగే పేస్టు కొద్దిగా కాఫీ పొడి వేసేసి రుద్దుకున్నారంటే ఆ బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. అలాగే చంకల్లో కూడా చాలా నల్లగా ఉండేది కూడా తగ్గిపోతుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. దీని హ్యాండ్స్కు, మోచేతులకి ఎక్కడైనా సరే రుద్దేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము నైటీలని ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. మనం లగేజీ సర్దుకునేటప్పుడు నైటీలని ఈ విధంగా కనుక మడత పెట్టేసామంటే మనకి నీట్గా ఉంటాయి. అలాగే తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలను అయితే సర్దేసుకోవచ్చు అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫస్ట్ హాఫ్గా మర్చండి నైటీని, తర్వాత అటు సగము ఇటు సగం వేసి ఫోల్డ్ చేయండి. ఇంకా ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఇలా కింది నుంచి మడత పెట్టేసుకుంటూ వెళ్ళండి. ఇలా చూడండి, ఈజీగా మనము ఇలా పెట్టేసుకొని లాస్ట్లో ఉంటుంది కదా, దాన్ని ఇలా చూడండి వీడియోలో చూపించినట్లుగా ఇలా ఫోల్డ్ చేసేసి దాంట్లోకైతే ఇది పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా మళ్ళీ మనం ఓపెన్ చేసేంత వరకు కూడా అస్సలు రాదు, నీట్గా ఉంటుంది. చూడండి, అంత పెద్ద నైటీ కూడా ఇలా చిన్నగా అయిపోయింది కదా. మనం ఎన్ని బట్టలైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ విధంగా కనుక ఫోల్డ్ చేసుకున్నామంటే. అలాగే ఊడిపోకుండా ఉంటుంది. మనం ఏదైనా తీసేటప్పుడు అది కింద పడినా కూడా మడతలు అనేది ఊడదనమాట. నీట్గా ఉంటుంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలను పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాలుకలు సారీ అండి మనమైతే లవంగాలను అయితే తెచ్చుకుంటాం కదా. లవంగాలతో ఇలా కనుక చేశారంటే చాలా మంచి ఫ్లేవర్తో పాటు మనకి బట్టలు అనేది చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. బట్టలు కూడా ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా. ఫస్ట్ అయితే మనము ఒక పది దాకా లవంగాలను అయితే తీసేసుకోండి. లవంగాలని మనం మసాలా దినుసుల్లోనే కాకుండా ఇలా కూడా వాడచ్చు అనమాట. దీన్ని ఇలా కొద్దిగా దంచండి, మరీ మెత్తటి పొడిలా లేకుండా కచ్చాపచ్చాగా అయితే దంచండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దంచేసుకోండి. ఇప్పుడైతే దీన్ని మనం ఏం చేయాలంటే ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే న్యూస్ పేపర్లోనైనా పర్లేదు. ఇలా టిష్యూ పేపర్ అయితే ఒక పేపర్ని ఒక టిష్యూని తీసేసుకొని ఇలా సగానికైతే తుంచేసేసుకోండి. మీకు ఎక్కువగా కావాలంటే ఇంకా కొన్ని ఎక్కువగా దంచేసుకొని ఒక నాలుగు ప్యాకెట్లైనా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా వీడియోలో చూపించున్నట్లుగా ఇలా అయితే మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మడత పెట్టేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే మనం రబ్బర్ బ్యాండ్ వేయకుండా ఊడిపోదన్నమాట. ఎందుకంటే ఇది మనకి అంతగా ఊడిపోయి పడిపోయేది అయితే కాదు కాబట్టి ఇలా మనం కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసామంటే ఇంకా టిష్యూ అనేది మళ్ళీ మనం ఓపెన్ చేసేంత వరకు ఓపెన్ కాదు. తర్వాత దీనికి అక్కడక్కడ స్మెల్ బయటికి రావడానికి అనేది అనేసి కొద్దిగా ఇలా టూత్పిక్తో కానీ లేదంటే సేఫ్టీ పిన్తో కానీ హోల్స్ పెట్టేసి దీన్ని మనం బట్టలు పెట్టే దానిలో పెట్టేసుకున్నామంటే కబోర్డ్లో కానీ సెల్ఫుల్లో కానీ లేదంటే మనం ఎక్కువగా వాడకుండా ఎత్తి పెట్టేస్తుంటాం కదా బెడ్షీట్స్, వాటిలో పెట్టేసుకున్నామంటే పురుగులు రావు, బొద్దింకలు రావు, అలాగే మంచి వాసన ఉంటాయన్నమాట. ఇంకా ట్రై ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి పెద్ద పెద్ద జాలి గరిటెలను అయితే వాడుతూ ఉంటాం కదా మనం ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు తీసుకోవడానికి లేదంటే వడియాలు వేయించుకోవడానికి. ఇవి మనం ఎక్కడ పెట్టేసినా మనకి అడ్డంగానే అనిపిస్తూ ఉంటాయి. మనం రోజు వాడే అంట్లు అంటే స్టాండ్లో పెట్టేసామంటే ఇంక ఇది ఒక్కటే సరిపోతుందన్నమాట. అలా కాకుండా ఇది మనం రోజు వాడం కాబట్టి మనం గరిటెలు అయితే రోజు వాడుతూ ఉంటాం కానీ దీన్ని ఎక్కువగా వాడం కదా. అందుకోసమని ఇలా మనము తయారు చేసి పెట్టేసుకున్నామంటే చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీనికైతే స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఒక వాటర్ బాటిల్ అయితే కట్ చేసేసాను. చూడండి, ఇలా పెట్టి చూస్తున్నాను, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడైతే దీన్ని మనం ఏం చేయాలంటే దీనికి మనం కట్ చేసుకున్న దానికి డబల్ టైప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా అంటించేసేయండి. ఇలా అంటించేసి ఇప్పుడు ప్లాస్టర్ని తీసేసి దీన్ని ఎక్కడైనా సరే మీకు కిచెన్లో ఎక్కడైతే అనుకువగా ఉంటుందో ఆ ప్లేస్లో పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఈ జాలి గరిటెని దీంట్లో పెట్టేసేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో, చక్కగా ఉంది. అస్సలు పడిపోతుందనే భయం ఉండదు. మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ అవసరమైనప్పుడు వాడుకొని మళ్ళీ ఎత్తి పెట్టేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీ కానీ పూరి కానీ చేస్తూ ఉంటాం కదా, చేసేటప్పుడు పిండిని ఈ విధంగా మనకి అన్నీ ఒకే సైజులో రావాలంటే ఇలా నేను చూపించినట్లుగా ఇలా కట్ చేసేసుకోండి. అలాగే మీకు ఎన్ని కావాలనో తెలుస్తుంది కదా, దానిని బట్టి కూడా సైజును మీరు కట్ చేసే ఎంత కావాలనో పిండిని బట్టి కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా బాల్స్ మాదిరి చేసేసుకుంటాం కదా. ఇంక ఇప్పుడైతే చపాతీ రుద్దుతూ ఉంటాము. చపాతీ అయినా పుల్కా అయినా పూరికైనా రుద్దేసేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా చపాతీ కర్రకి అతుక్కొని పోతూ ఉంటుందన్నమాట. మనకి రుద్దే రుద్దేటప్పుడు అది పిండి అతుక్కొని పోతూ ఉంటే మనకు చాలా చిరాకు వస్తూ ఉంటుంది. ఎక్కువ పిండి వేసిన రుద్దినా కూడా ఒక్కొక్కసారి అతుక్కుంటుంది. ఎక్కువ పిండి వేసి రుద్దామంటే పూరి అలాంటిదైతే ఆయిల్లో మొత్తం నల్లగా అయిపోతుందన్నమాట ఆ పిండి అంతా. అందుకోసమని అటువంటి ప్రాబ్లం లేకుండా టెన్షన్ లేకుండా ఇలా అయితే చేయండి. స్టవ్ అయితే వెలిగించేసి స్టవ్ పైన ఆ చపాతీ కర్రని లైట్గా అంటే లైట్గా వేడి చేయండి. ఇలా జస్ట్ కొన్ని సెకండ్లు అలా వేడి చేసేసామంటే చూడండి, ఇప్పుడైతే రుద్ది చూపిస్తాను. మనకి అదే పిండితో రుద్దుతున్నాను చూడండి, అస్సలు అతుక్కోదనమాట మనం అలా వేడి చేయడం వల్ల. మీకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోండి. ఇలా ఇలా రుద్దుకున్నామంటే చూడండి, పిండి అనేది ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, అలాగే అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా లేదంటే ఏదైనా వీడియో తీసుకోవాలన్నా అలాంటప్పుడు మన దగ్గర ట్రైప్యాడ్ లేదు అంటే మనము ఇంకా వీడియో తీసుకోవడానికి ఎవరినొకరిని అడుగు అడుగుతూ ఉంటామన్నమాట, వీడియో తీయండి అనేసి. అటువంటి ప్రాబ్లం లేకుండా ఎవరితో పని లేకుండా మనమే సొంతంగా వీడియోనైతే తీసేసుకోవచ్చు. ఈ ఒక్క సలాకి ఉంటే చాలండి. సలాకిని అయితే తీసుకోండి, చపాతీ కాల్చేది ఉంటుంది కదా అది, దానికి ఇలా సెల్ ఫోన్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. కెమెరా పైకి ఉండేలా పెట్టేసుకోండి. అలాగే ఒక డబ్బా తీసుకోండి, దాంట్లో బియ్యం కానీ జొన్నలు కానీ ఏదైనా సరే, అది ఎందుకంటే నిలబడ్డానికి అనమాట. పోసేసుకొని ఇప్పుడైతే ఇంకా చూడండి వీడియో అయితే తీసేసుకోండి. చూడండి నేను ఎంత బాగా తీస్తున్నానో. ఇలా మనకు ఎవరితో పని లేకుండా మనమైతే వంట చేసే వీడియోలు కానీ లేదంటే మనకి సెల్ఫీ వీడియోలు కానీ ఏదైనా సరే తీసేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని చూడండి, నేనైతే పల్లీలు వేయించేది ఇవన్నీ తీస్తున్నాను కదా. మనకి కిచెన్లో వంట చేసే వీడియోలు ఎడిట్ పెట్టుకోవాలన్నా తీసుకోవాలన్నా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో, మనకి ట్రైప్యాడ్తో పనే లేదు. అలాగే ఇంకెవరిని మనము వీడియో తీయండి అని అడగాల్సిన అవసరం అసలే లేదండి. మన సొంతంగా మనమే వీడియోలు అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందండి, నచ్చింది ఆ టిప్పు? మరి నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా వీడియో ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడైతే నేను వీడియో తీశాను కదా, పల్లీలు వేయించేది, అదే వీడియోని చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా మనం ఈజీగా ఎవరితో పని లేకుండా మనమే వీడియోని అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఎలా ఉంది మరి, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మీరు ఎలా వీడియోలు తీస్తారు, ఎవరు వీడియో తీయడానికి లేనప్పుడు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కొత్తవి దువ్వెనలు తెచ్చుకుంటాం కదా, దువ్వెనలు తెచ్చుకున్నప్పుడు అవి పళ్ళు అనేది చాలా షార్ప్గా ఉంటాయన్నమాట. అవి మనం ఒక్కొక్కసారి గట్టిగా దువ్వుకున్నామంటే మనకి స్కాల్ఫ్ కూడా గీసుకొని పోతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా అయితే చెయ్యండి. మనకి షార్ప్గా ఉన్నప్పుడు ఇలా వీడియోలో చూపించినట్లుగా స్టవ్ పైన పెన్నం పెట్టేసి పెన్నాన్ని కొద్దిగా వేడి చేసేసి ఈ దువ్వెనను ఇలా అటు ఇటు రుద్దేశామంటే ఆ పళ్ళు అనేది షార్ప్నెస్ తగ్గిపోతాయి అన్నమాట, ముద్దుగా అయిపోతాయి, అన్నీ ఒకేలా ఉండిపోతాయి అన్నమాట. మనకి గుచ్చుకోవడము అలాంటిది జరగదు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్వీట్స్ ఏదైనా సరే స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో పెట్టేసుకుంటూ ఉంటాం కదా. మనం గారెలైనా ఇంకా లడ్డు అయినా ఏదైనా సరే మనకి డబ్బాలో పెట్టేసుకుంటాము. ఇంకా గారెలు అయితే ఎక్కువగా ఆయిల్ అనేది ఉంటుంది కదా. చాలామంది గారెలు తినాలంటే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కానీ చాలామంది డైటింగ్ చేసేవాళ్ళు గారెలు తినడానికి ఇష్టపడరనమాట. అంటే తినడానికి ఇష్టమే కానీ ఆయిల్ ఎక్కువగా ఉంటుందనేసి తినరనమాట. అందుకోసమని వారి కోసమే ఈ టిప్పు. దాంట్లో ఉండే ఆయిల్ అంతా తీసేసుకోవాలి అని అంటే ఇలా ఒక టిష్యూ పేపర్లో పెట్టేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా కొద్దిసేపు ప్రెస్ చేసేసి తర్వాత ఇంకా చుట్టేసి పెట్టేసేయండి. ఇలా కొద్దిసేపు పెట్టేసామంటే ఆయిల్ అంతా ఆ టిష్యూ అనేది పీల్చేస్తుంది అనమాట. ఆయిల్ అంతా పోతుంది. ఇంకా మనం ఆయిల్వి తిన్నామనే టెన్షన్ కూడా ఉండదు. అసలు ఆయిల్ అనేది దానికి ఇంకా ఉండదన్నమాట. ఈ విధంగా చెయ్యండి. ఎక్కువ ఆయిల్ లేకుండా లైట్గా ఉంటుందన్నమాట. మనకి ఆయిల్ అనేది అంతా పోతుంది. ఇలా ఒక్క పది నిమిషాలు టిష్యూ పేపర్లో చుట్టేసి పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా బాగుంది. మనకి ఇష్టమైన ఫుడ్ను తింటూ ఎంజాయ్ చేయొచ్చు, అలాగే ఆయిల్ కూడా పోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఎక్కడికైనా బంధువుల ఇండ్లకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళినప్పుడు మనకి గాజులు పెడుతూ ఉంటారు కదా. అవి గాజులు మన సైజు కంటే కొద్దిగా చిన్న సైజు అయ్యాయి అనుకోండి, అవి మనకు సరిపోవు అనేసి ఇంకా పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ అలాంటి టెన్షన్ అవసరం లేకుండా, సరిపోవనే భయం కూడా లేకుండా ఇలా మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు ఎంత చిన్న గాజులైనా సరే. ఎలా అంటే మనము చేతికి ఒక కవర్ని అయితే వేసేసుకోండి. ఇలా కవర్ని వేసేసుకొని మీకు ఎంత చిన్న సైజు గాజులైనా సరే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఎక్కుతాయన్నమాట. చూడండి, ఇలా కవర్తో ఎక్కించుకోవడం వల్ల మనకి గుచ్చుకుంటాయనే భయం ఉండదు, గుచ్చుకుంటే చేతులు కోసుకొని పోతాయనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. ఇలా మనం కవర్తో వేసుకోవచ్చు. తర్వాత కవర్ని ఇలా నీట్గా నిదానంగా తీసేసేయండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో గాజులు. ఇవి ఇంతకంటే వెనకాలకి పోవడం లేదు, కానీ ఇంత చిన్న గాజుల్ని కూడా నేను ఈజీగా ఎక్కించుకోగలిగాను అనమాట. ఇలా కవర్తో ఎక్కించుకోవడం వల్ల మనకి గుచ్చుకుంటాయనే భయం అయితే అస్సలు ఉండదన్నమాట. మళ్ళీ తీసేటప్పుడు కూడా ఈ విధంగానే ఈజీగా తీసేసుకోండి. చాలామంది సోప్ పెట్టి ఎక్కి ఎక్కించుకుంటూ ఉంటారు కదా. సోప్ పెట్టి ఎక్కించుకోవడం వల్ల ఒక్కొక్కసారి డిజైన్ గాజులు అయితే దానికి ఉండే మెరుపు అవన్నీ పోతాయన్నమాట. అందుకోసమని ఇలా కవర్తో ఎక్కించుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది, మనకి గాజులు కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా ఈజీగా ఎక్కించుకోవచ్చు, మళ్ళీ చేతిలో గుచ్చుకోకుండా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పాలని సిమ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి పొంగుతూ ఉంటాయన్నమాట. నేను చాలాసార్లు సిమ్లో పెట్టేశానని అనుకుంటాను, కానీ స్టవ్ అంతా ఇలా పొంగిపోయి స్టవ్ కింద స్టవ్ పైన ఇలా మొత్తం ఇలా మనకి పాలు పొంగిపోయి ఇదంతా పాడైపోతూ ఉంటుంది, పాలు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే దీన్ని క్లీన్ చేయడం కూడా కష్టము. అందుకోసమని పాలు కాంచేటప్పుడు ఒక స్పూన్ వేసేసేయండి, ఇంకా అస్సలు పాలు పొంగిపోతాయనే భయం ఉండదు. మనకి ఫ్లేమ్ను కొద్దిగా హైలో పెట్టినా సిమ్లో పెట్టినా కూడా పాలు అనేది పొంగిపోవు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి చిన్న రోళ్ళనే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. నాకు తెలిసి పెద్ద రోళ్ళ కంటే ఎక్కువగా చిన్న రోళ్ళనే మనం వాడుతూ ఉంటాము. అవే మనకి ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి కానీ, ఏదైనా మసాలా దినుసులు దంచుకోవడానికి కానీ, లేదు అని అంటే మనం అప్పటికప్పుడు వెల్లుల్లి కారము అలాంటివి దంచుకోవడానికి కానీ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మరి ఇది మనకి రోజు వాడుతూ ఉంటాం కాబట్టి దీన్ని రోజు క్లీన్ చేయాలంటే కూడా కొద్దిగా కష్టమే. రోజు మనకి టైం అనేది టైం పడుతుంది కదా. అంటే కడగడం ఈజీ, మళ్ళీ దాన్ని తడి అంతా తూ తూ తూడ్చాలి, అది ఆరిపోయేంత వరకు వెయిట్ చేయాలి. అలానే దంచాలంటే దాంట్లో బల్లులు బొద్దింకలు తిరిగింటాయనే భయము. అందుకోసమని మనం ఏదైనా సరే దంచిన తర్వాత ఈ విధంగా ఒకటి ఇలాంటి ప్లాస్టిక్ది కానీ మనకి స్టీల్ది కానీ ఏదైనా కరెక్ట్గా సరిపోయేది ఉంటే దానిపైన పెట్టేసేయండి. ఇంకా మనం టెన్షన్ లేకుండా మళ్ళీ రోజు కడగాల్సిన అవసరం లేకుండా దంచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెండకాయలను కట్ చేస్తూ ఉంటాం కదా. బెండకాయలను కట్ చేసేటప్పుడు మనము చాకుతో ఇలా కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి చాకు అనేది ఫాస్ట్గా రాదనమాట కట్ చేయడానికి. ఎందుకంటే అది దానికి బెండకాయలకు అనేది బంక ఉంటుంది కదా, జిగురు. ఆ జిగురు వల్ల అది అతుక్కుంటూ ఉంటుంది, ఫాస్ట్గా రాదు. మనకి టైం ఫాస్ట్గా కావాలి, టైం తక్కువగా ఉంది వంట చేయాలన్నప్పుడు ఈ విధంగా చాకుకి నిమ్మరసాన్ని కొద్దిగా అప్లై చేసి కట్ చేసామంటే మనకి అసలు చాకుకు అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. అలాగే ఫాస్ట్గా కూడా కట్ చేయొచ్చు, మనకి ఈజీగా అయితే అయిపోతాయన్నమాట. చూడండి ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే అల్లాన్ని పొట్టు తీసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒలుస్తూ ఉంటాం కదా. మనం ఎక్కువగా అల్లాన్ని పొట్టు తీయాలన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి, చాలా ఈజీగా మనకి ఎన్ని కేజీల అల్లాన్నైనా కూడా ఈజీగా మనం పొట్టు తీయొచ్చు అనమాట. ఏం లేదండి, ఒక జాలి గరిటె అయితే తీసుకోండి ఇలాంటిది. దీనిపైన ఇలా చిన్న చిన్న పీసెస్గానైనా తుంచి వేసుకోండి, లేదంటే పెద్ద పెద్దవైనా అలానే వేసేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలన్నమాట. మరీ ఎక్కువగా వేడి చేయకూడదు, జస్ట్ అది వేడెక్కితే సరిపోతుందన్నమాట. వేడెక్కిందంటే ఆ పైన పొట్టు వేడెక్కాలన్నమాట. ఇలా పొట్టు వేడెక్కిందంటే ఇంకా మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఇలా అటు ఇటు ఇలా ఎగరేసినట్లుగా అన్నామంటే ఒకే చోట కాలకుండా మొత్తం ఈవెన్గా కాలుతుందనమాట. అప్పుడు ఇంకా పొట్టు ఈజీగా వస్తుంది. ఇలా వేడి చేసేసి తర్వాత మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే ఇలా పొట్టు తీసేసుకున్నామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎన్ని రోజులైనా కూడా పాడవదనమాట. ఫ్రెష్గా ఉంటుంది, తడి ఉండదు కదా, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఇలా మనము ప వేడి చేయడం వల్ల పైన పొట్టు కూడా ఈజీగా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వలవచ్చో, పొట్టును ఈజీగా వలవచ్చు. అలాగే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. లోపల అల్లాన్ని వరకు వేడి చేయాల్సిన అవసరం లేదండి, పొట్టు వేడెక్కితే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు ఇలాంటి సీసాల్లో వస్తూ ఉంటుంది కదా, బ్రూ కానీ సన్ రైజ్ కూడా చిన్న చిన్న గాజు సీసాల్లో వస్తూ ఉంటుంది కదా. మరి లోపలికి చేయి పెట్టి మనం క్లీన్ చేయలేము, మనకి చెయ్యి అయితే సరిపోదు కదా. మరి ఎంత నీట్గా కడిగినా అది పోదు అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనమైతే ఒక స్పూన్ కానీ ఇలా ఫోర్క్ కానీ లేదంటే చాక్ కానీ ఏదైనా సరే తీసేసుకొని దానికి ఇలాంటిది డస్టర్ది ఒక చిన్న పీస్ అయితే వేయండి, లేదంటే అంట్లు కడిగే స్క్రబ్బర్ అయినా సరే వేసేసి తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా తిప్పేసామంటే చూడండి ఇంకా మనకి దాంట్లో ఉండే మూలలు మూలలు కునేదంతా నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఇలా చేయడం వల్ల మనకి నీట్గా క్లీన్ అవుతుంది, అలాగే స్మెల్ అనేది ఉండదు. అలాగే మనం కడిగిన తర్వాత తూడ్చుకోవాలన్నా కూడా ఒక క్లాత్ను ఇలా కట్టేసేసి లోపల తూడ్చామంటే తడి కూడా పోతుందన్నమాట. మనం తడి తూడ్చుకోవాలన్నా ఇలానే చేయొచ్చు, లేదంటే లోపల ఉండే డస్ట్ది కానీ లేదంటే కాఫీ పొడిని కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవాలన్నా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం అయితే తెచ్చుకుంటాం కదా. కర్పూరము ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, కరిగిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి మనం కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేసామంటే అది కరిగిపోతూ ఉంటుంది. ఈ చల్లకాలం అయితే ఇంకా ఎక్కువగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసమని మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అని అంటే కర్పూరంలో ఒక స్పూన్ బియ్యం అయితే వేయండి. బియ్యం వేయడం వల్ల ఆ కర్పూరంలో నుంచి వచ్చే తడిని మొత్తం ఆ బియ్యం అనేది పీల్చేస్తాయన్నమాట. పీల్చడం వల్ల మనకి కర్పూరం అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు, అలాగే కరిగిపోదు అనే భయం కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే మీరు ఎలా స్టోర్ చేస్తారు కర్పూరం అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గ్రైండర్లని అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదా. రోజు కాకపోయినా దోశ పిండికి వేసినప్పుడు, ఇడ్లీ పిండికి వేసినప్పుడు మనం వాడుతూ ఉంటాము. మరి దోశ పిండికి ఇడ్లీ పిండికి వేసినప్పుడు వాడి పక్కన పెట్టేస్తాం కదా. మరి ఒక్కొక్కసారి మనము పొరపాటున అలానే డైరెక్ట్గా మనం చెక్ చేయకుండా వేసేసామనుకోండి, ఒక్కోసారి రిపేర్లు వస్తూ ఉంటుంది. మనకి గ్యా మనకి ఈ గ్రైండర్ అనేది జన్మలో రిపేర్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే చెక్ చేసుకోండి. మనకి ఒక గాజుని అయితే తీసుకోండి. గాజు పట్టేంత ప్లేస్ అయితే సైడ్లకైతే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇలా గాజు పట్టేంత ప్లేస్ ఉండిందంటే మనకి దానికి రాసుకోవడము లాంటిది లేకుండా మనకి గ్రైండర్ అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ గాజు దిగడానికి కొద్దిగా ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి ఇది ఎక్కడో టైట్ చేయాలనేసి మనకు తెలుస్తుందన్నమాట. దాన్ని కొద్దిగా గట్టిగా తిప్పేసుకున్నామంటే అక్కడ లూజ్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ మనము ఏదైనా సరే దోశకైనా ఇడ్లీకైనా వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి గ్యా మనకి గ్రైండర్ అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.